హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. మీరు కేదారేశ్వర వ్రతం ఎప్పుడు చేసుకుంటున్నారనేది చిన్న కామెంట్ చేయండి. అలాగే మీకు అసలు నోము ఆనవాయితీ ఉందా లేదా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఈ రోజు అయితే మా ఇంట్లో నోము ఉందండి. సత్యనారాయణ స్వామి వ్రతము, కేదారేశ్వర స్వామి వ్రతం రెండు వ్రతాలు ఇదే రోజు అనమాట. నిన్న మీతో షేర్ చేసుకున్నాను కదా వ్రతం ముందు రోజు వీడియో అని చెప్పి, ఇది నెక్స్ట్ డే వీడియో అండి. అంటే వ్రతం చేసే రోజు వీడియో. మేమైతే ఈసారి మొదటి వారమే చేసుకున్నామండి. బాగా లేట్ అయిపోతుందని చెప్పి ఈ వారం అయితే చేసేసుకున్నాము. నేను ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో మూడు సోమవారాల వ్రతం అయితే చేసుకుంటానండి. లాస్ట్ ఇయర్ కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా ఈ వ్రతం గురించి. ఇక మొదటి వారం కాబట్టి ఈ వారం కూడా చేసుకున్నాను అనమాట. సాయంత్రం అయితే మూడు వ్రతాలు కష్టమవుతుందని చెప్పి ఇదైతే ఉదయాన్నే చేసేసుకున్నానండి. సపరేట్గా పీఠం ఏం పెట్టలేదు, దేవుడి దగ్గరే కలసం పెట్టేసుకుని ఇక్కడే పసుపు గణపతిని చేసుకుని అమ్మవారిని పెట్టుకుని పూజ అయితే చేసేసుకున్నానండి. దీనికి కూడా కథ, బుక్ ఇదన్నీ ఉంటాయి. ఈ వ్రతం అయితే నాకు పెళ్లి కాకముందు నుంచి కూడా అలవాటైపోయిందండి. అమ్మతో పాటు కలిసి నేను కూడా చేసుకునేదాన్ని. ఇక అలా ప్రతి సంవత్సరం చేసుకోవడం అయితే అలవాటుగా మారిందనమాట. ఇక తర్వాత వంటల విషయానికి వస్తే నేను ఈరోజు ఉదయం ఐదింటి నుంచి స్టార్ట్ చేశానండి. ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇక అరిసెలు నోమండి మాదైతే. ఐదు రకాల పిండి వంటలు చేయాలి. అందుకోసమని మా వారైతే కొంచెం హెల్ప్ చేస్తా అన్నారు. బియ్యం పిండి అది మిక్సీకి వేయడానికి హెల్ప్ వచ్చారనమాట. ఇది బయట ఇవ్వాలంటే వాళ్ళు మెత్తగా ఆడట్లేదండి. అలాగే రేటు కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. నేను పోసింది కూడా ఒక కిలో ఉంటుందంతే, ఎక్కువగా కూడా లేదు. ఎందుకులేని మిక్సీకి అయితే వేసేసాము. పది నిమిషాలు పనండి. ఇంకా నేను జల్లెడు కూడా పట్టలేదు, చాలా మెత్తగా వచ్చింది పిండి అయితే. మిక్సీ బాగుంది కాబట్టి ఇలా మిక్సీలో వేసేసుకుంటే మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది కదా. అరిసెలకు అనేసరికి పిండి తడి ఆరకూడదు కాబట్టి ఎప్పటి పిండి అప్పుడు కొంచెం ఇలా పెట్టి నొక్కేసానండి. కొంచెం పాకం అది పట్టేసరికి ఆరిపోతే మళ్ళీ అరిసెలు అనేవి విరిగిపోతాయి కదా, అందుకని ఇలాగ నొక్కు పెట్టేసుకుంటే పాకం పట్టేలోగా అది తడిగానే ఉంటుంది. ఇంకొక స్టవ్ మీద పులిహోరకి పులుసు అయితే ఉడకపెట్టేసుకుంటున్నానండి, చింతపండు పులుసు. ఈ వ్రతానికి నిమ్మకాయ పులిహోర లాంటివి చేయము, చింతపండు పులిహోరే చేస్తామండి. పాయసం అయితే ఆల్రెడీ వండేసాను, పులిహోరకి రైస్ కూడా ఉడకపెట్టేశాను, అయిపోయింది. ఇంకా పులుసు ఉడికితే కలిపేయడమేనండి. ఈలోగా నేనేం చేశానంటే దేవుడికి పూలమాలలు అయితే కట్టేసుకున్నాను. తులసాకులు వేసి పువ్వులు వేసి సత్యనారాయణ స్వామి వారికి ఏమో ఒక దండ కట్టాను, శివయ్యకేమో ఉట్టి పువ్వులతో ఒక దండ కట్టానండి. ఇంకా మధ్యలో ఎలాంటి వీడియో తీయడం అయితే నాకు అస్సలు కుదరలేదు. ఇక మొత్తం అయిపోయిన తర్వాత అన్నీ కూడా ఇలాగ గిన్నెలో సర్ది పెట్టేసుకున్నానండి. అప్పుడు మీతో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా దేవుడి కోసం వండిన ప్రసాదాలేనండి. ఒకటి కూడా టేస్ట్ చూడకుండా వండినవి అనమాట. మేము ఉపవాసం ఉంటాం కదా, దాంతోపాటు దేవుడికి నైవేద్యం పెట్టే వరకు ఎవ్వరం తినము, ఎవరికి పెట్టము. అందుకని ఇవన్నీ కూడా ఏది టేస్ట్ చూడకుండా వండి పక్కన పెట్టినవి. నేనైతే సాంబార్ చేశానండి. టమాటా పప్పు, కొబ్బరి పచ్చడి, బంగాళదుంప ఉడకపెట్టి తాలింపు వేశాను. దీంతోపాటు శనగచారు కూడా ఉంది. అలాగే బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం, చలిమిడ, అరిసెలు కూడా వండాను. అవైతే ఇక్కడ పెట్టలేదులేండి, పక్కన క్యాన్లో పెట్టి పెట్టేసుకున్నాను. దాంతోపాటు సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి నూక, పంచదార కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. మేమైతే ఇలాగా పొడి నూకతోనే కలుపుతాము.
చాలామంది అయితే వండి కలుపుతారు కదండి, మాకు మొదటి నుంచి ఇదే అలవాటు, ఇక ఇలాగే చేస్తామన్నమాట. దాంట్లోనే రవ్వ, పంచదార, తేనె, ఆవు నెయ్యి, ఆవు పాలు వేసి కొంచెం యాలకుల పొడి, దాంతోపాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుతాం అనమాట. ఇక ఇవన్నీ పెట్టేసుకుని నేను కూడా రెడీ అయిపోయానండి. నేను కట్టుకున్న శారీ వచ్చి మా ఎంగేజ్మెంట్ శారీ. చాలా రోజుల తర్వాత మళ్ళీ కట్టుకున్నాను అనమాట. దేవుడి దగ్గర కూడా కలసం, ఫొటోసు, దండలు ఇవన్నీ పెట్టేసుకుని మొత్తం సిద్ధం చేసుకున్నానండి. తర్వాత మేమైతే పూజ కూడా స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ గణపతి పూజ అయింది, తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం, ఆ తర్వాత కేదారేశ్వర స్వామి వ్రతం, ఇలా పూజ అయితే చేసేసుకున్నాము. మేమైతే పంతులు గారిని ఏం పిలవలేదండి, పీడిఎఫ్ పెట్టి చేసేసుకున్నాము. చాలా ప్రశాంతంగా హాయిగా జరిగిందనమాట. దగ్గర వాళ్ళని కూడా తెలిసిన వాళ్ళందరినీ కొంతమందిని భోజనానికి పిలిచామండి. ఒక పన్నెండు మంది వరకు అయ్యామన్నమాట. మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. ఇలా అండి మా కేదారేశ్వర స్వామి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము చాలా హ్యాపీగా చక్కగా సింపుల్గా జరిగిపోయింది. రెండు రోజుల నుంచి పడిన కష్టమంతా ఈ వ్రతం చేసుకునే టైంలో ఏమీ గుర్తుండదు, మొత్తం మర్చిపోతాము. పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం అయితే పెడతాము. సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర మాత్రం నైవేద్యం ముందే పెట్టేస్తామండి. ఇక మిగిలిన పూజ అంతా అయిన తర్వాత మిగిలిన నైవేద్యాలన్నీ పెట్టేసి తర్వాత భోజనాలు అయితే పెడతామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.